నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆత్మీయ సమావేశం నెల్లూరు నగరంలోని స్థానిక కామాటి వీధి శ్రీకృష్ణ మందిరం నందు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆత్మీయ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం కింద లబ్ధిదారులకు ఎవరికైనా ఇంతవరకు పథకానికి సంబంధించి పనిముట్లు అందలేదో వారి వివరాలు తెలియజేయాలని, తెలియజేసిన పక్షంలో అధికారులతో సమీక్షించి పనిముట్లు అందేటట్లుగా చేస్తామని, రుణాలు అందేటట్లు చూస్తామని తెలిపారు. కావున జిల్లాలోని స్వర్ణకారులు, వడ్రంగి పనివారు, టైలరింగ్ పనివారు, చేయువారు తదితరులు ఈ అవకాశాలు ఉపయోగించుకోవాల్సిందిగా ఆత్మీయ సమావేశంలో తెలియజేశారు.
ఈ నెల్లూరు జిల్లాకి రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా హాజరవడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కానీ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మేము కోరేది ఒకటే, అయ్యా గతంలో కూడా మోసపోయాం, ఈసారి కూడా మోసపోయేటట్టు చేయకుండా అని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాం. ఏదైతే శాసనసభలో అన్ని కులాలకి మీరు ప్రాతినిధ్యం కల్పించి ఏదైతే అందరినీ సమభావంతో చూస్తున్నారో, మరి విశ్వబ్రాహ్మణులు ఎందుకు మర్చిపోయారనేది మేము ఈ పత్రికా సోదరుల ద్వారా మీ అందరినీ అడుగుతున్నాం. రాబోయే రోజుల్లో మాకు కూడా ఒక ఎమ్మెల్సీ, కనీసం ఒక ఎమ్మెల్సీ కేటాయిస్తే మా సమస్యల మీద, మా ఉనికి మీద, మా జనాభా మీద, మా లెక్కల మీద అందరినీ గవర్నమెంట్ని అడిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి గౌరవ పెద్దలు ఈ సూచనని పరిగణలో తీసుకుని మాకు కూడా రాబోయే రోజుల్లో చట్టసభల్లో అవకాశం కల్పిస్తారని కోరుకుంటూ, మరి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్న మా విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఆ మరి వారి ద్వారా వచ్చినటువంటి వస్తువుల్ని ఏదైతే కార్పెంటర్ సోదరులకు వచ్చిన వస్తువుల్ని పంపిణీ చేయడం కూడా జరుగుతుంది, జరిగింది కూడా. కాబట్టి రాబోయే రోజుల్లో మన సంఘ నాయకులు, సంఘాల్లో ఉన్న మన వాళ్ళందరూ కూడా ఈ యొక్క విశ్వకర్మ కౌశల్య యోజన పథకాన్ని అందరూ కూడా జ్ఞానయ్యి ఆ యొక్క పనిముట్లు తీసుకుని మీ యొక్క భవిష్యత్ తరానికి నాంది పలుకుతారని, నాంది పలకాలని రాష్ట్ర సంఘం తరఫున కోరుకుంటున్నాను.
ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరులో కామాటి వీధిలోని కృష్ణమందిరం కళ్యాణ మండపంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం జనరల్ సెక్రటరీ గోకవరపు శ్రీనివాసాచార్య గారు, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మేడు ప్రసాదాచార్య గారు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కల్లూరు శ్రీవాణి మేడం గారు, అలాగే తిరుపతి నుంచి తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రసాదాచార్య గారు, అలాగే రామచంద్రాచార్య గారు, అలాగే మన జిల్లాలో యొక్క అన్ని మండలాల నుంచి కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. జిల్లా మండల కమిటీలు, కార్పెంటర్ సోదరులు, స్వర్ణకారులు, మహిళలు వీళ్ళందరూ కూడా ఈరోజు పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీమ్ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పోయిన సంవత్సరం ఈ పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్ ఏర్పాటు చేసినప్పటి నుంచి అనేక మంది చేతి వృత్తిదారులందరికీ కూడా, స్వర్ణకారులకైతేమి, కార్పెంటర్లకైతే, ఈరోజు కార్పెంటర్లకి అనేక మంది కూడా అత్యంత విలువైనటువంటి బ్రాండెడ్ పనిముట్లు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మా జిల్లాలో కూడా అతి కొద్ది మందికే ఈ పనిముట్లు వచ్చాయి. మిగతా అనేవి అనేక వేల మంది కూడా అప్లై చేసుకున్న వారికి రాని కారణంగా పోయిన జరిగినటువంటి పిఎం విశ్వకర్మ ఇంప్లిమెంటేషన్ కమిటీ బోర్డులో కూడా మేము చర్చించడం జరిగింది. కావున ఎవరైతే వాళ్ళకి మనోళ్ళకి ఈ ట్రైనింగు, పనిముట్లు, లోన్లు ఎవరైతే రాలేదో వాళ్ళందరూ కూడా మా దృష్టికి తీసుకురండి అని చెప్పి కలెక్టర్ గారు చెప్పిన మీదట ఈ విషయాన్ని సందర్భించి మన వాళ్ళందరినీ కూడా ఈరోజు సమావేశం పరచడం జరిగింది. ఖచ్చితంగా మన జిల్లాలో కార్పెంటర్లకు కానీ, స్వర్ణకారులకు కానీ, మహిళలకు కానీ పిఎం విశ్వకర్మ గురించి పూర్తి సహాయ సహకారాలు మా జిల్లా సంఘం ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు గాజుల వెంకటశేషాచారి తెలియజేసుకుంటా ఉన్నాను.